హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంక ఈ వీడియో వచ్చేసి అయితే బుధవారం తీసిన వీడియో. ఈరోజు టిఫిన్ బజ్జీలు, పల్లీ చట్నీ, ఎగ్ ఆమ్లెట్లు అవి వేసుకోలేదు. మేము పొద్దున్నే టిఫిన్ చేసి ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? ఇంక మా చిన్నోడు కాలేజీలు చూడటానికి అయితే వెళ్తున్నామండి. ఇంక ఇది ఒక టాస్క్ అయిపోయింది మాకైతేని. పోయిన రెండు సంవత్సరాల క్రితం అయితే ఈడు స్కూల్ చూడాలి, వాడి కాలేజీ చూడాలి, అలా సరిపోయింది. ఒక రెండు సంవత్సరాలు అయితే కామ్గానే ఉన్నాం. మళ్ళీ ఇంక ఇప్పుడైతే మళ్ళీ వీడి గురించి అయితే తిరుగుతున్నాం. అప్పుడే మేము రెండు సార్లు అయితే వెళ్ళొచ్చాము. కాకపోతే మాకు ఇంకా ఏది సెట్ అవ్వలేదు. అంటే ఎక్కడ వేయాలని అయితే ఆలోచిస్తున్నాం. ఎందుకంటే ఇది కొంచెం మైగ్రేన్ తలనొప్పి కూడా ఉంది కదా, దూరంగా వేసిన కాడి నుంచి ఎలా ఉంటుందో అని మాకు కొంచెం దగ్గరగా ఉండేలా అయితే చూసుకుంటున్నాం. మరి ఈసారి అయితే చూడాలి. ఇంక ఇక్కడైతే ఈయన, నేను, ఇంకా చాలామంది పేరెంట్స్ అయితే ఉన్నారులేండి. ఇంకా వాళ్ళందరం అయితే మేము ఒక రూమ్లో అయితే కూర్చున్నాం, స్కూల్ రూమ్లో అయితే కూర్చున్నాం. ఇది ఫిఫ్త్ క్లాస్ ఏదోనంటండి. ఇంక ఇందులో అయితే కూర్చున్నాం. నాకైతే ఎప్పుడో చిన్నప్పుడు మేము స్కూల్లో ఉన్నట్టే అనిపించింది. బ్లాక్ బోర్డు ఇంక ఇవన్నీ చూసి ఇంకా చాలా ఇదిగా అనిపించింది అన్నమాట. ఇందులో ఎలా అంటే ఆ కూర్చోవడం, చాలాసేపు కూర్చున్నాం మేము, టూ అవర్స్ వరకు కూర్చున్నాం. ఎలా కూర్చుంటున్నారు బాబా పిల్లలు అనిపించింది నాకు. కానీ వాళ్ళకి ఇంక తప్పదు కదండి, వాళ్ళకి అలా అలవాటు అయిపోతుంది. మనకేమో ఇది కొంచెం కొత్తగా అనిపించింది అన్నమాట. ఇంక ఇప్పుడు స్కూల్ అంటే స్కూల్ అయినా కాలేజీలో అయినా పేరెంట్స్కి చాలా టాస్క్ కింద ఉంది. ఇంతకుముందు అంటే వాళ్ళకి వాళ్ళు కాలేజీలు అంటే వాళ్ళకి వాళ్ళే చూసుకుని ఫ్రెండ్స్ ద్వారానో ఎవరో ఒకరి ద్వారా చూసుకుని ఇంక వాళ్ళకి వెళ్ళడం అలా చేసేవారు. ఇప్పుడైతే అలా లేదండి. ఇప్పుడు ఒక్క పిల్లోడు ఉన్నాడంటే ఇద్దరు పేరెంట్స్ వెళ్ళిపోవాల్సి వస్తుంది. మాకు అప్పుడే పదిహేను రోజులు ఇరవై రోజుల నుంచి అయితే మేము తిరుగుతున్నాం కాలేజీల గురించి. ఇంక ఇలా ఉంటుంది, రోజులు మొత్తం మారిపోయినాయి. ప్రతి దానికి పేరెంట్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇంకా ఫ్యూచర్లో పేరెంట్స్ కూడా ఎగ్జామ్ రాసేలాగా అయితే అయిపోతుంది నాకు తెలిసి. ఇంక ఇలా అయితే మేము ఇక్కడ ఉండి ఇంకా పని అయిపోయిన వెంటనే ఇంటికి అయితే వచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చాక భోజనాలు చేద్దాం కదా అని చెప్పేసి ఇంక ఇక్కడైతే చికెన్ బిర్యానీ ఇవన్నీ నేను పొద్దున్న చేసేసి వెళ్ళానులేండి. వచ్చి మా అంటే మా అమ్మ పై పని చేసుకుంటుంది కదా, మా అమ్మకైతే ఎక్కువ పని కింద ఉంటుంది అన్నమాట. చేసిందే చేసి పెట్టిందే పెట్టి ఇలా ఉంటుంది కదా అని చెప్పి సరే వంట నేను చేసేసి వెళ్దాం కదా అని కొంచెం చికెన్ బిర్యానీ, ఫిష్ పులుసు, చికెన్ ఫ్రై కూడా చేసేసి నేనైతే వెళ్ళాను. ఇంకొచ్చాక భోజనం చేద్దాం కదా అని అయితే చూస్తున్నాను. ఇంకా చికెన్ బిర్యానీ అసలు వద్దనుకున్నాను, ఎందుకులే ఎండలు, కానీ కాకపోతే నాకు ఎందుకో కానీ ఆ బిర్యానీ చేయకపోతే నాకు ఎందుకు ఆ రోజు బుధవారం అన్నట్టు అనిపించిందండి. ఇదొకటి. కాకపోతే ఈ పెద్దగా ఎవరు తినలేదు, ఎవరు తింటారండి బాబు బయట బోల్డ్ ఎండలో ఏదో ఒకటి తాగడానికి. ఇంక మా నాన్న ఉన్నారంటే ఏదో కొబ్బరి బొండం అది ఇది తేవడం, నేనేమో ఇంట్లో ఇంకా జ్యూస్లని అవన్నీ ఇవి ఒకటి చేస్తున్నాను. ఇంక నేనైతే మాత్రం తినలేదు. శుభ్రం కొంచెం చేపల పులుసు అయితే వేసుకుని కొంచెం అన్నం తినేసి ఇంకా ఫుల్ పడుకోవాలి. ఇంకా ఖాళీ అంటే ఇప్పుడు బయటకు వెళ్తాం, ఎందుకు అలసిపోతామో తెలియదు, కానీ ఇంట్లో ఎంత పని చేసినా అలసిపోయినట్టు ఉండదు, ఎందుకో అలా హుషారుగానే ఉంటుంది. ఇలా బయటకు వెళ్ళి వచ్చామంటే చాలా నీరసం వచ్చేసినట్టు ఉంటుంది. అలా కూర్చుని కూర్చుని పొద్దున్న రెండున్నర గంటలు అయితే కూర్చున్నాం. అలా అలా దాని గురించి కొంత నీరసం వచ్చేసింది. మా అమ్మ అయితే సాయంత్రానికి పకోడీ అయితే వేస్తుంది. ఇంక అందరం పడుకుని అయితే లేసాము. పడుకుని లేసేసరికి ఇంక పకోడీ వేస్తుంది. ఎవరు తింటారమ్మా బాబు, ఇంట్లోనే బోల్డు ఉన్నాయి కదా అని చెప్పినా ఇంకా వినలేదు. సరే ఎవరో ఒకరు తింటారులే అని చెప్పేసి ఇంకా కొంచెం ఉల్లి పకోడీ కింద అయితే వేస్తుంది. కానీ అన్నట్టే ఎవరు సరిగా తినలేదండి. ఎవరు మా చిన్నోడు ఉన్నాడంటే అసలు ఇలాంటివి ఏమి తినడు, పకోడీలు బజ్జీలు ఇలాంటివి పెద్దగా అసలు తినడు. కొంచెం మ్యాగీ అని అవన్నీ హెల్త్కి మంచిది కాదు. కాకపోతే ఇంక పిల్లలు మనం ఏం చేయలేం కదా, వాళ్ళు దానికే వెళ్తారు. ఇంకా నేనైతే ఈరోజు ఎగ్ నూడిల్స్ కూడా తెప్పించుకుందాం అంటున్నాను. వ్యాలింగ్లో అయితే ఒక చోట అయితే నూడిల్స్ చేస్తారు, చాలా బాగుంటాయి. నాకు కూడా తినాలనిపించలేదు. మా చిన్నోడు మాత్రం మ్యాగీ చేయమన్నాడు ఎగ్గేసి, ఇంక అందుకని చెప్పి మ్యాగీ అయితే చేస్తున్నాను. ఇంకా అప్పుడే చేయట్లేదులేండి, ఈ మధ్యన అయితే చాలా తగ్గించేసాను మ్యాగీ చేయటం అయితేనే. ఇంక సర్లే ఇంకెలాగో అడిగాడు కదా అని చెప్పి ఇంక ఎగ్ అయితే వేసి చేస్తున్నాను. కొంచెం చిన్నగా క్యారెట్ అయితే కోసి ఇంకేం చేస్తామండి, అప్పుడప్పుడు తప్పదు ఇంక ఇలాంటివన్నీ. నాకైతే నూడిల్స్ ఇష్టం కానీ మ్యాగీ అయితే అసలు నచ్చదు, ఎందుకో తెలియదు. మా తమ్మ చిన్నోడు అంటాడు అది ఇది ఒకటే కదమ్మా అంటాడు. ఇంకా కొంచెం మ్యాగీ అయితే ఇంట్లో చేసుకుంటాం, నూడిల్స్ అయితే కొంచెం బండి మీద తింటాం కదరా అని చెప్పి నేను కూడా నూడిల్స్ అయితే చేసేదాన్ని. కానీ చెప్తున్నాను కదా, నాకు నాకు చేసుకునే కంటే నాకు బయట నుంచి తెచ్చుకు తినడం అంటే చాలా ఇష్టం. ఇంక ఇవి చేసేసి ఇచ్చేసాక ఇంకా మా చిన్నోడైతే హ్యాపీ. వాడికి అన్నం తినడం అలాంటివి కంటే ఇలా ఏదో ఒక స్నాకు ఒక జ్యూసు ఉంటే సరిపోతుంది. ఇంక మళ్ళీ ఇప్పుడు మ్యాగీ తింటాడు అనుకోండి, నైట్కి డిన్ డిన్నర్ అయితే ఉండదు ఇంకా ఆడికి. ఇంక అందుకని చెప్పి చేయట్లేదు. కానీ సర్లే మరి అప్పుడప్పుడన్నా ఇంకా వాళ్ళకి నచ్చినట్టు విధంగా చేయాలి కదా అన్నట్టు అయితే ఇంక నేను ఏం అనట్లేదు. ఈయనైతే అస్సలు ఒప్పుకోరు, ఈయన ఉండగా కూడా నేను చేయను. ఇంక మ్యాగీ తినేసి వాళ్ళ అమ్మమ్మ వాడు అయితే బయటకైతే వెళ్తున్నారు, మా అక్క వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నారు. ఇంక బండి మీద అయితే వెళ్తున్నారు. నాకైతే చాలా భయం, కానీ మా చిన్న మా చిన్నోడు బాగానే తీసుకెళ్తాడులేండి. మా పెద్దోడికైతే యాక్టివా తప్ప అసలు ఏది రా రాదని కాదు, వాడికి అంత పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. వీడికి బండ్లు ఎక్కువ ఇష్టం, వాడికి అంత ఇంట్రెస్ట్ ఉండదు. మా తమ్ముళ్ళలాగా వీడు ఏ బండి ఉంటే ఆ బండి వేసుకెళ్ళిపోతాడు. ఇంక ఇక్కడైతే ఇంక నేను లోపలికి వచ్చేసి స్వీట్ పొటాటోస్ అయితే ఉన్నాయి, మొన్న మా నాన్న అయితే తీసుకొచ్చారు. ఇంతకుముందు మా ఇంటికి వచ్చినప్పుడు నేను బెల్లం వేసి ఉడకబెట్టి పెట్టాను, అవి బాగా నచ్చినాయి అంట. సరే చేసి ఇవ్వమ్మ ఒకసారి అన్నాడు. కానీ ఏవో ఒకటి ఉంటున్నాయండి ఇంటి నిండానే, మళ్ళీ అవన్నీ ఉండగా ఇంక వేస్ట్ చేయడం ఎందుకన్నట్టు అయితే ఇంక నేను వీటి జోలికి అయితే వెళ్ళలేదు. సర్లే వాళ్ళు వెళ్ళిపోతారు కదా, మళ్ళీ మళ్ళీ నాకు ప్రాణం అప్పుదో తెచ్చుకున్నారు కదా అని చెప్పి ఇంక ఇక్కడైతే చెక్కేసి కొంచెం బెల్లం వేసి ఒక రెండు విజిల్లు అయితే పెట్టామనుకోండి, మొత్తం స్వీట్ అంత బెల్లం అంతా దానికి పట్టేసి ముక్కలు అయితే చాలా బాగుంటున్నాయి. ఈ మధ్యన బాగా నచ్చుతున్నాయి. మా ఇంట్లో వాళ్ళకి ఏంటంటే రోజు తిని తిని వాళ్ళకి బోర్ కొడుతుంది, కానీ మా అమ్మ వాళ్ళకి అప్పుడప్పుడు తింటారు కాబట్టి వాళ్ళకి నచ్చుతుంది. మళ్ళీ సాయంత్రం నైట్ మాట అండి ఇది. అన్నం తింది కానీ రారా అన్న అలాగే ఉండిపోయినాయి ఈ రోజు అంటే మా నాన్న మా చిన్నోడు కూడా మాకు ఇంక రో అన్నం అయితే వద్దు, శుభ్రంగా మేము ఏదో ఒకటి తాగేస్తాం జ్యూస్ అన్నారు. ఇంకా జ్యూసు కర్బూజాలు ఇంక ఇవే అయిపోతున్నాయి. సరే ఓరియో ఉంది కదా మిల్క్ షేక్ చేయనా అని అడిగితే ఇంకా అంతకంటేనా వాడికి ఇంకా గబగబా వెళ్ళిపోయాడు పాల ప్యాకెట్ తీసుకురావడానికి అయితేని.
ఐస్ క్రీమ్లు పాల ప్యాకెట్ అయితే తీసుకురావడానికి ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతాడో వాడికి ఏమైనా కావాలంటే. ఇంకా గబగబా వెళ్ళైతే ఇంకా ఐస్ క్రీమ్లు పాల ప్యాకెట్ అయితే తీసుకొచ్చేసాడు. ఇక్కడ మా అమ్మల ఫ్రిడ్జ్లో ఐస్ క్రీమ్లు స్టోర్ చేసుకోవడానికి అయితే ఉంటుందండి, ఎందుకంటే అది డోర్ ఊడిపోయింది డీ ఫ్రిడ్జ్ది, ఇంకా అందుకని చెప్పి పెద్దగా ఉండదన్నమాట, కూలింగ్ తగ్గిపోతూ ఉంటుంది. ఇంకా అందుకని ఎలాగే ఇక్కడే కదా కొంచెం దగ్గరలోనే ఉంటాయి కాబట్టి ఎప్పటికప్పుడు వెళ్ళి తెచ్చేసుకుంటారు. ఇంక నైట్ డిన్నర్ మాట వెళ్తే ఇంకేం తినరంటే ఇద్దరిద్దరు కూడాని. ఇంకొక కప్ అయితే నేను శుభ్రంగా లాగించేస్తున్నాను. నాకు చాలా ఇష్టం ఐస్ క్రీమ్ అంటే. ఐస్ క్రీమ్ అన్న ఫ్లేవర్స్ అయితే అంత పెద్ద నచ్చదు, వెనిలా కానీ చాక్లెట్ కానీ బాగా నచ్చుతుంది. ఇంక ఇంట్లో ఉన్న పాలతోటి అయితే సరిపోయినాయిలేండి, ఎక్కువైతే చేయలేదు. అంటే ఎక్కువ అయ్యింది అంటున్నాను కానీ ఎందుకు ఎక్కువైనట్టు ఏమి అనిపించలేదు, ఇంకా వాళ్ళిద్దరికే కదా అని చెప్పేసి ఇంకా చేసేసి అయితే ఇచ్చేసాను తాత మనవడికైతే. మా నాన్నకు కూడా ఇలా మిల్క్ షేక్లు ఇలా రకరకాల ఐటమ్స్ అంటే చాలా ఇష్టం. పిల్లలతో సమానంగా అయితే తా అంటే మ్యాగీలు అలాంటివి కాదు కానీ ఇలా తాగేవి రకరకాలు అయితే ఇష్టం. మా మరదలు కూడా చేస్తుంది అక్కడ. మా అమ్మకే తెలీదు, రాదు అండ్ మా అమ్మకి ఇలాంటివి చేయడం నచ్చదు కూడా. జ్యూస్లు అయితే చేస్తుంది కానీ మిల్క్ షేక్లు ఇలాంటివన్నీ చేయదు. ఇంక ఇక్కడికి వచ్చినప్పుడు నేను కానీ మా మరదలు కానీ ఇవ్వాలి. మా నాన్న అయితే చిన్నపిల్లలాగా అయితే తాగి తింటారన్నమాట మాతో పాటు. ఐస్ క్రీమ్లు అయినా ఏవైనా సమానంగానే తింటారు. ఇంకా వీళ్ళకి మా చిన్నోడికి ఓరియో మిల్క్ షేక్ అంటే ఇంకా చాలా ఇష్టం. మా చిన్నోడికే కాదు ఈయనకి కూడా ఇష్టం. కాకపోతే ఈయనైతే తాగనన్నారనేసి ఇంక వీళ్ళిద్దరికీ చేసాను. ఇంక పాల ప్యాకెట్ కూడా ఇప్పలేదు, సరిపోయినాయి ఇంట్లో ఉన్న పాలు అయితేనే. ఇంక ఇదిగోండి వీళ్ళ నైట్ డిన్నర్ అయితేనే. ఇంక పొద్దున్నే అన్నీ కూడా ఇంకా అలానే ఉండిపోయినాయి అన్నమాట. ఎండాకాలం మనం చేయడమే తగ్గించుకోవాలండి, వాళ్ళు తినలేదంటే వాళ్ళు ఏం చేస్తారు, తినలేరు కదా మరి. ఎండకి ఎవరైనా ఒకటే కదా. ఇంకా వీళ్ళిద్దరికైతే ఇచ్చేసి ఇంక నేనైతే ఇంకా పడుకోవడమే, కొంచెం ఫ్రెష్ అయ్యి అయితేని. ఇంక ఇవాళ ఇలా ఫుల్ బిజీగానే సరిపోయింది. మా అమ్మనేమో ఏమీ చేయొద్దంటే వినదు, ఇంక మా నాన్నకైతే నచ్చేసిందంట. ఇంక నేను సాయం రేపు మార్నింగ్ అయితే కటోరా అయితే నానబెడుతున్నాను, కొంచెం నానేసి ఉంటుంది కదా అని చెప్పి. రేపు ఏదైనా జ్యూసులు కలి జ్యూసులు చేసినప్పుడు అయితే ఆ జ్యూసుల్లో వేయటానికి ఉంటుంది కదా అని చెప్పేసి ఇంక రోజు సబ్జా గింజలు ఇలా కటోరా ఇంక ఇదే పని అండి నా పని అయితేని. ఇంక ఇలా అయితే గడిచింది ఈ రోజు అయితేని. ఇంక రేపు మళ్ళీ చూడాలి, ఎక్కడికైనా వెళ్తే బయటికి వెళ్ళి ఇంకా వేరే ఏమైనా ఉంటే చూసుకుని రావాలి. వీడియోగా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సపోర్ట్ చేయండి. బాయ్.